Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. అదే గణేశుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు. గణేశుడికి ఎంతో ఇష్టమైన ఈ మోదకాలని నివేదన చేస్తే మనం కోరుకున్న కోరికలన్నీ ఫలిస్తాయని ప్రతీతి. మరెందుకు మనకి వినాయకచవితి రాబోతోంది కదా, మరి ఈ మోదకాలని ఈజీగా మీరు ఇంట్లో తయారు చేసుకొని గణేశుడి అనుగ్రహాన్ని పొందండి. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. అయితే ఈరోజు నేను కొబ్బరి పూర్ణంతో మీకు మోదకాలని చూపించబోతున్నాను. వీటిని తయారు చేసుకోవడం చాలా ఈజీ. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. మోదకాలు తయారు చేసుకోవడానికి మనం ముందుగా పిండిని ఉడికించుకుందాం. దానికోసం ముందుగా ఇలా ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్. ఈ వాటర్లో హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మీద మూత పెట్టేసి ఇది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. మనకు వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద ఇలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనిద్దాం. పిండి చల్లారేలోపు మనం కొబ్బరి పూర్ణాన్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దీంట్లో షుగర్ని యాడ్ చేసేసుకుందాం. ఈ షుగర్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది కొద్దిగా మెల్ట్ అవ్వాలి. మనకి షుగర్ మెల్ట్ అయిపోయింది. ఇందులో ఇప్పుడు కొబ్బరిని యాడ్ చేసేద్దాం. ఇదే పాత్రతో హాఫ్ వరకు షుగర్ని తీసుకున్నాను, అందుకోసం మనకి దీనికి ఫుల్గా కొబ్బరి. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇది మనకు దగ్గర అయిపోయింది. ఇప్పుడు ఈ పూర్ణంలోనే ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడిని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది కొంచెం కూల్ అవ్వాలి. ఇది ఇప్పుడు మనకి కొద్దిగా కూల్ అయింది. ఇప్పుడు దీంతో మనం మోదకాలని రెడీ చేసుకుందాం. ఇది మనం ఉడికించి దగ్గరగా కలిపి పెట్టుకున్న పిండి. ఇప్పుడు దీంట్లోంచి చిన్న ముద్దని తీసుకుందాం. ఇలా చేసేసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు కొబ్బరి పూర్ణాన్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు దీని మొత్తాన్ని మనం ఇలాగా దగ్గరగా పెట్టేసుకోవాలి. మనకి ఇలాగా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ కదా. ఇలాగే మొత్తం అన్నిటినీ చేసేసుకుందాం. ఇలా మనకన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇంకా మీకు షేప్ పర్ఫెక్ట్గా రాలేదు అనిపిస్తే మీకు ఇంకొక టిప్స్ని చూపిస్తాను. ఇలాగా ఒక నైఫ్ని తీసుకొని దీని మీద ఇలాగా జస్ట్ కొద్దిగా ఘాట్లు పెట్టుకోండి. లోపలికి కట్ అయిపోకుండా జాగ్రత్తగా ఘాట్లు పెట్టుకోవాలి. అంతే, మనకిప్పుడు చక్కగా షేప్లో కనిపిస్తుంది. ఇలాగ అన్నిటినీ కావాలంటే మీరు రెడీ చేసుకోవచ్చు, లేదా వీటిని ఇలాగే స్టీమ్ చేసేసుకోవచ్చు. స్టీమ్ చేసుకోవడానికి ఇలా ఒక పళ్ళాన్ని తీసుకొని దాంట్లో శుభ్రంగా ఉండే ఒక క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసుకున్న మోదకుల్ని ఇలాగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవడం కంటే ఇలాగా క్లాత్ని అడ్జస్ట్ చేసి మనం స్టీమ్ చేసుకుంటే ఇవి విడిపోకుండా చక్కగా మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్నిటిని అడ్జస్ట్ చేసేసుకున్నాం కదా, దీని మీద మళ్ళీ ఇలా క్లాత్తో కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టీమ్ చేసుకుందాం. ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ని పోసేసి ఇలా ఒక స్టీల్ బౌల్ని అడ్జస్ట్ చేసుకోండి. దాంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్ని ఇలా పెట్టేసి దీని మీద ఇలా మూతను పెట్టేసి 5 మినిట్స్ పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోండి. 5 మినిట్స్ అయిపోయింది కదా, ఒకసారి చూద్దాం. ఇవి మనకి చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని బయటికి తీసి చల్లారనిద్దాం. అంతే, ఇలా అన్నిటినీ ప్లేట్లో పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గణేశుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెడీ. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వినాయకచవితి రాబోతోంది కదా, మీరు కూడా ఈ మోదకాలను రెడీ చేసి గణేశుడికి సమర్పించి ఆయన ఆశీస్సులు పొందండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.